టాలీవుడ్ అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. megastar chiranjeevi గారు నెంబర్ 1 స్థానంలో ఉన్నారు ప్రస్తుతం. స్వయం కృషితో ఎవరి అండదండలు లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టి నేడు నెంబర్ 1 హీరోగా సాగుతూ ఉన్నారు. మరోవైపు ఈ సీనియర్ హీరో megastar chiranjeevi గారు వరుస సినిమాలతో ఈ వయసులో కూడా దూసుకెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. దీంతో ఈ సినిమాపై భారీగా అంచనాలు పెరిగిపోయిన విషయం తెలిసిందే. మరోవైపు రాజకీయ నాయకులు కూడా chiranjeevi గారికి బాగా సన్నిహితంగా ఉంటారు. వాళ్ళు చాలా రోజుల నుంచి chiranjeevi గారి గురించి స్పందించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట chiranjeevi గారి గురించి. ఆయన మాట్లాడుతూ megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్, ఈరోజు వరుస సినిమాలతో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. chiranjeevi గారు నా ఫేవరెట్ హీరో. chiranjeevi గారు లాంటి గొప్ప వ్యక్తి ఎవరూ లేరు. ఆయన గ్రేట్ అంతే. చాలా రకాల సేవా కార్యక్రమాలు కూడా చేశారు ప్రజలకి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కేటీఆర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంబర సినిమా ఏడాది సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. chiranjeevi గారి కెరీర్లోనే 150 సినిమాగా మన ముందుకు రాబోతోంది ఈ విశ్వంబర సినిమా.